నమస్తే, welcome to our channel. నేను మిషాల్ని. సినీ నటుడు మోహన్ బాబు ఇంట్లో రచ్చ జరుగుతుంది. ఏంటంటే ఆస్తుల గొడవ జరుగుతుంది. సో తన చిన్న కొడుకు మనోజ్ అండ్ వాళ్ళ కోడలి మౌనిక తరపున, వాళ్ళిద్దరి తరపున ప్రాణహాని ఉందని కూడా మోహన్ బాబు పోలీసులకు తెలిపారు. దీని మీద పూర్తిగా విశ్లేషించడానికి మనతో పాటు ఉన్నారు సీనియర్ జర్నలిస్ట్ డాక్టర్ కనకదుర్గ వడ్లమణి గారు ఉన్నారు. వారిని అడిగి కొన్ని విషయాలు మనం తెలుసుకుందాం. నమస్కారం మేడం.
నమస్తే అండి.
మేడం, కొద్ది రోజుల నుంచి మోహన్ బాబు వాళ్ళ ఇంట్లో రచ్చ జరుగుతుంది, ఆస్తులు గొడవ జరుగుతుంది. సో అది ఎంతవరకు దారితీస్తుందో ఇప్పటి వరకు అయితే ఒక కొలిక్కి అయితే రాలేదు. ఇక ఏం జరుగుతుందో దీనిపైన మీరేమంటారు మేడం?
అంటే ఒకళ్ళు ఆత్మగౌరవానికి సంబంధించింది అంటున్నారు, ఇంకొకళ్ళు ఏమంటున్నారు ప్రతి కుటుంబంలో ఉండేవే చిన్న గొడవే, ఇది పెద్ద గొడవ కాదని పెద్ద కొడుకు అంటున్నాడు. సో చిన్న కొడుకు పెద్ద కొడుకు మధ్య మోహన్ బాబు నలిగిపోతున్నాడా, ఇది ఆస్తి గొడవల ఏంటి అనేది తెలియాలి. అయితే నిన్నటి వరకు మనకేమనిపించింది, మనోజ్కే అన్యాయం జరుగుతుంది అని అందరూ అనుకున్నారు. అయితే ఇవాళ మోహన్ బాబు వెళ్ళి నాకు నా భార్యకి ప్రాణహాని ఉంది నా కొడుకు కోడలి వల్ల, అంటే మనోజ్ వల్ల మౌనిక వల్ల అని ఒక పిటిషన్ అయితే వేశారు ఆయన. అయితే ఇక్కడ చూడాల్సింది ఏంటంటే మంచు కుటుంబానికి, మోహన్ బాబు కుటుంబానికి ఇండస్ట్రీలో కానీ బయట కానీ మంచి పేరుంది. మోహన్ బాబు ఒక విలన్గా, ఒక మంచి హీరోగా, చాలా రకాలుగా ఆయన ఒక సినిమా నిర్మాతగా అన్ని రకాలుగా ఆయన మంచి పేరు తెచ్చుకున్నాడు ఆయన. అటువంటి మోహన్ బాబుకి ఈ సమస్య రావడం ఏంటి అనేది అందరూ ఆలోచిస్తున్న విషయం. ఈ మధ్యకాలంలో మన ఇండస్ట్రీ తీసుకున్నామంటే తెలుగు ఇండస్ట్రీ అనే కాదులేండి, అన్ని ఇండస్ట్రీస్ ఇంచుమించుగా ఏదో ఒక గొడవలు, విడాకులు, పెళ్ళిళ్ళు, మళ్ళా పెళ్ళిళ్ళు, మళ్ళా విడిపోవడాలు, ఇవి వింటున్నాం మనం.
అవి వింటున్నాం కానీ ఇప్పుడు ఆస్తులు గొడవ కాదు.
ఆస్తి గొడవలు అనేది ఈ మధ్యకాలంలో మనం ఎవరి కుటుంబాల్లో చూడలేదు సాధ్యమైనంత మటుకి. కానీ చిత్రంగా మనోజ్ వల్ల కావచ్చు, లేదు మోహన్ బాబు వల్ల కావచ్చు, ఇవాళ మంచివారి కుటుంబంలో మంచు తెరలు విడిపోవడం లేదు చెప్పాలంటే, అంటే ఆస్తి తెరలు. ఇది ఎవరిది తప్పు? విష్ణు అనేవాడు ఆవిడని చేసుకున్నాక, అంటే రాజశేఖర రెడ్డి తమ్ముడు కూతుర్ని, అతనికి బాగా ఆస్తి కలిసి వచ్చింది, ఓకే. అయితే కొంచెం అతనికి ఎవరికి మోహన్ బాబుకి పెద్ద కొడుకు మీద ఎక్కువ ప్రేమ అని అంటారు, మనకు తెలియదు. అదేవిధంగా manchu lakshmi అంటే చాలా ప్రేమ అని అంటారు. మరి మనోజ్కి అన్యాయం చేస్తారా మోహన్ బాబు? కానీ మోహన్ బాబు ఏమో చెప్పింది ఏంటంటే, నేను ఆస్తి పంచి ఇస్తాను, కానీ కొంత ఆస్తిలో కొంత భాగం నువ్వు ఎవరినైతే వదిలేసావో ఫస్ట్ భార్య ఆవిడకి ఇస్తానని అన్నాడని, దానికి మనోజ్ మౌనిక అంగీకరించట్లేదని, అందుకోసం ఈ గొడవలు అనేది ఒక వెర్షన్. ఇంకో వెర్షన్ ఏంటంటే, యాక్చువల్గా మోహన్ బాబు యూనివర్సిటీ ఏదైతే ఉందో ఆ యూనివర్సిటీలో అవకతవకలు జరిగాయి. అవకతవకలు జరగటం వల్ల ఎవరైతే బాధితులు ఉన్నారో బాధితుల పక్షాన మనోజ్ నిలవడం వల్ల ఈ గొడవలని ఇంకొక బాధ. అయితే ఇక్కడ మనం చూడాల్సింది ఏంటంటే, యూనివర్సిటీలో గొడవలు ఉంటే, ఒకవేళ ఆయన విద్యానికేతనంలో గొడవలుంటే మంచు మనోజ్కి ఇవాళ తెలిసిందా?
గతంలో కూడా తెలియాలి కదా. ఇప్పుడు ఈ సమయంలోనే అది ఎందుకు బయటకు వచ్చింది? నీకు ఆత్మగౌరవం ముఖ్యం అనుకున్నావు కదా, మనోజ్ అనుకున్నారు కదా. ఆత్మగౌరవం అంటే ఏంటి? మామూలుగా వ్యక్తిగతంగా ఆత్మగౌరవం, మళ్ళా సమాజంలో కూడా మన ఆత్మగౌరవానికి భంగం కలగకూడదు. భంగం కలగకూడదంటే మనం ఏం చేయాలి? మన కుటుంబ పరువును బజార్లో వేసుకుంటామా? లేదు కదా. అప్పుడు ఆత్మగౌరవం ఎక్కడుంది? ఇంకా ఆ ప్రశ్నే లేదు కదా. నీ ఆత్మగౌరవంతో పాటు నీ తండ్రి ఆత్మగౌరవాన్ని కూడా నువ్వు మంట కలిపేశావు కదా. మరి ఆ పదానికి అర్థం ఏంటి అంటే, ఆత్మగౌరవం అనే నినాదం యాక్చువల్గా నందమూరి తారక రామారావు గారితో వచ్చింది. దాన్ని నువ్వెందుకు ఆపాదించుకుంటున్నావు? మోహన్ బాబు అనేవాడు నందమూరి తారక రామారావు గారికి చాలా ఇష్టడు, ఆయనతో కలిసి పనిచేశాడు, అవన్నీ ఉన్నాయి, అది వేరే విషయం. ఆయన చంద్రబాబు నాయుడుతో పనిచేశాడు, చంద్రబాబు నాయుడుతో విభేదించాడు, ఆయన రాజశేఖర రెడ్డితో చాలా క్లోజ్గా ఉన్నాడు, రాజశేఖర రెడ్డి తమ్ముడు కూతుర్ని విష్ణు చేసుకున్నాడు. ఇంకా వాళ్ళ అరమరికలు లేకుండా వాళ్ళ స్నేహం కొనసాగింది. తర్వాత వాళ్ళతో మళ్ళీ విభేదించాడు. ఇలా రకరకాలుగా జరిగాయి. జగన్ పక్కకు పెట్టేశాడు మోహన్ బాబుని ఎటువంటి పదవి ఇవ్వకుండా. ఇట్లా చాలా రాజకీయంగా జరిగాయి. ఇన్ని రాజకీయాలు జరిగినా కూడా ఆత్మగౌరవం అనేది ఈ పదం ఎక్కడి నుంచి వచ్చింది మనోజ్కి? ఆత్మగౌరవాలంటే దాంట్లో చాలా ముడిపడి ఉంటాయి. మరి అవన్నీ లేకుండా నువ్వు ఒకవేళ నిజంగా యూనివర్సిటీలో గొడవలు జరిగితే నువ్వు ఏం చేయాలి? ఆ విషయాన్ని తండ్రితో ప్రస్తావించాలి. తండ్రి వినకపోతే మనోజ్ని ఫస్ట్ నుంచి కూడా ఎక్కువ దగ్గరగా అంటే తీసుకున్నది, తన్ని చూసుకున్నది కూడా లక్ష్మి, manchu lakshmi. సో అక్కగారితో చెప్పుకోవాలి. ఇప్పుడు అక్కగారు నిన్న వచ్చి ఏమీ చేయలేక వెళ్ళిపోయింది కదా, తండ్రితో మాట్లాడింది, మనోజ్తో మాట్లాడింది, మనోజ్ వినకపోతే వెళ్ళిపోయిందని ఒక టాక్ వచ్చింది మనకి. అంటే మనోజ్ లక్ష్మి మాట వినకుండా ఎందుకు అలా ఉన్నాడు? ఇక్కడ రెండు విషయాలండి. మీరు మనోజ్ని కనుక గమనిస్తే గతంలో అక్కతోటి ఉన్నాడు ఆయన, అంటే అక్కపక్షా నుండి అక్క ఏం చెప్తే అది చేశాడు. ఇప్పుడు మౌనికతోటి ఉంటున్నాడు, అంటే భార్యతో ఉన్నాక భార్య మాటకు విలువిస్తున్నాడు. విలువ ఇవ్వడం తప్పు కాదు, కానీ ఏ మాటలకు ఇస్తున్నాం అనేది ముఖ్యం అక్కడ. ఇప్పుడు అంటే ఇతనికి ఎవరో ఒకరు ఒక ఆసరా ఉండాలి. మీకు అర్థమైందా? నిన్నటి వరకు అక్కగారు, పెళ్ళయ్యాక ఇప్పుడు ఈ అమ్మాయి మౌనిక. కాబట్టి ఇండివిజువల్గా డెసిషన్స్ తీసుకోవడం మనోజు అంటే పక్క వాళ్ళు చెప్పింది లేకపోతే భార్య చెప్పిందో, గతంలో అక్కతో ఉండడం వల్ల అక్క చెప్పినవో చేశాడా? ఇంకా ఆత్మగౌరవం ప్రసక్తి ఎక్కడుంది? ఆత్మగౌరవం అంటే నాకు నేను నాకు సంబంధించి నిర్ణయాలు తీసుకోవటం అనేది నా ఆత్మగౌరవానికి సంబంధించింది. అది లేకుండా నువ్వు ఆలోచన సాలోచన లేకుండా నువ్వు యూనివర్సిటీలో తప్పిదాలు జరిగాయి, లెక్కల్లో అవకతవకలు జరిగాయి అన్నప్పుడు నువ్వు తేల్చుకోవాల్సిందే నీ కుటుంబ సభ్యులతో. అంతేగాని నువ్వు దాన్ని బజారుకి ఎక్కించి రచ్చ చేసి అప్పుడు అది ఆత్మగౌరవం ఎందుకు అవుతుంది? కాబట్టి ఇవాళ మనం చెప్తుంది ఏంటంటే మంచు మనోజు ప్రతిసారి తప్పులు చేస్తున్నాడు ఈ మధ్యకాలంలో. కాబట్టి ఒకసారి అతను ఆలోచించుకోవాలి. తండ్రి గౌరవాన్ని కూడా అతను కాపాడాల్సిన బాధ్యత అతనికి ఉంది. ఎందుకంటే తండ్రి చిన్నవాడు కాదు, ఒక ఇండస్ట్రీలో ఎప్పటి నుంచో ఉన్నాడు ఆయన.
చెప్పాలంటే ఇంచుమించు 45 ఏళ్ళు అయిందా ఇంకా ఎక్కువైందా మనకు తెలియదు. అందుకోసమని ఈరోజు నువ్వు ఈ రచ్చ రాజకీయాలు చేసుకోకుండా నీ ఆత్మగౌరవ నినాదానికి తగినట్టుగా నువ్వు తండ్రితోటి సామరస్యంగా పరిష్కరించుకోవచ్చుగా, తండ్రి చెప్పిన దారిలో వెళ్ళొచ్చుగా. ఇప్పుడు ఒక రూపాయి తక్కువ వచ్చింది, నాకు ఆస్తులు అక్కర్లేదన్నావు కదా, మరి అలా కూడా నీకు 2000 కోట్ల ఆస్తి వద్దయ్యా నీకు, మరి నువ్వు ఎంత ఇస్తే అంత తీసుకో. అలాంటప్పుడు దానికి కూడా నువ్వు పరిష్కారం చూసుకోవాలి కదా. ఇప్పుడు పూర్వం అంటే దాసనారాయణరావు లాంటి వాళ్ళు ఉండేవాళ్ళండి, ఇండస్ట్రీలో పెద్దలు ఉండేవాళ్ళు. మోహన్ బాబు గురువు కూడా ఆయన కూర్చోబెట్టి నచ్చ చెప్పేవాడు. క్రితం సంవత్సరమే నేను సెప్టెంబర్లోనే ఆస్తిని పంచిమ్మని అడిగాను అంటాడు. ఇప్పుడేమో నాకు ఆస్తి అక్కర్లేదు, ఆత్మగౌరవం ముఖ్యమని అంటాడు. తను తనే కాంట్రడిక్ట్ చేసుకుంటున్నాడు మనోజు. కాబట్టి గత సంవత్సరం జరిగినప్పుడు పరుచూరి గోపాలకృష్ణ గారు పెద్దరికంగా వ్యవహరించి ఈ సమస్యకు ఒక పరిష్కారాన్ని ఆయన చెప్పాడు. అంటే ఏం లేదు, మీరు గొడవలు చేసుకోకండి, మీరు కుటుంబ గౌరవాన్ని వీధిన పడేసుకోకండి అని. కానీ అప్పుడు విన్నాడు మనోజు. మరి ఇప్పుడు అలా ఎవరు పెద్దరికం వహిస్తారు? రజనీకాంత్ వహిస్తాడా? ఎందుకంటే రజనీకాంత్ మొదటి నుంచి కూడా మోహన్ బాబుకి చాలా ఆప్తమిత్రుడు, అందరికీ తెలుసు. ఈవెన్ పెదరాయుడు సినిమా సమయంలో ఆయనకు ఆర్థికంగా అవసరమైతే ఆయన పంపించడం కూడా జరిగింది, డబ్బులు పంపించాడు ఆయన. మొదటి నుంచి కూడా వాళ్ళిద్దరికీ చాలా మంచి స్నేహం ఉంది కాబట్టి రజనీకాంత్ కలగజేసుకుంటాడా, రాఘవేంద్రరావు గారు కలగజేసుకుంటారా ఇండస్ట్రీ పెద్దగా, మనం వేచి చూడాలండి. ఇప్పుడు ఇండస్ట్రీలో పెద్దలు అంటే చాలా కొద్దిమంది ఉన్నారు. గతంలో రామానాయుడు గారు ఉండేవారు, ఇప్పుడు వారు లేరు. కాబట్టి ఎవరు తీసుకుంటారు, ఎవరు ఇప్పుడు ఈ సమస్యకి పరిష్కారం చూపిస్తారు అనేది మనం వేచి చూడాలి.
Thank you madam.
Thank you.